దేవాలయాల నిర్మాణాలపై పీసీసీ చీఫ్ షర్మిల వ్యాఖ్యలు సరికాదన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. రాష్ట్రంలో ఆలయాలకు బదులుగా టాయిలెట్లు నిర్మించాలని షర్మిల చెప్పడం ఏంటని ఆయన ప్రశ్నించారు. గత YCP ప్రభుత్వం ఆలయాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, వైఎస్ఆర్ సీఎంగా ఉన్న సమయంలో అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారన్నారు మంత్రి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనుగడలో లేదు. మనుగడలో లేనటువంటి ఆ పార్టీకి అధ్యక్షురాలుగా సోదరి వైఎస్ షర్మిల గారు, వారి అభిప్రాయం ఏదైనా వాళ్ళ పార్టీకి సంబంధించి చెప్పొచ్చు. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి పాలకుల్ని విమర్శించే విధంగా ఆమె ఇవాళ ప్రకటన చేయడం చాలా దురదృష్టకరం, బాధాకరం. మీకు ఏ మతం మీదైనా అభిప్రాయం ఉండొచ్చు, ఆ మతాన్ని గౌరవించండి, ఇతర మతాలను కూడా గౌరవించండి. మీరు నమ్మిన మతాన్ని ప్రేమించండి, ఇతర మతాలని అభిమానించండి. అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాలు నివసించేటువంటి అఖండ భారతదేశంలో ఇవాళ ఒక మతాన్ని కించపరిచే విధంగా ఒక ప్రభుత్వంలో ఉన్న పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిని తోలనాడే విధంగా ఆమె ప్రకటన చేయడం చాలా దురదృష్టకరం. హిందూ మతాన్ని ద్వేషించే విధంగా, హిందూ మతాన్ని పరిపాలన చేసేటువంటి వాళ్ళు, హిందూ మతాన్ని అమలు చేసేటువంటి వాళ్ళని ద్వేషించే విధంగా ఇవాళ వాళ్ళ పలుకులు ఉండడం చాలా బాధ కలిగిస్తుంది.